హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే కనుక నేనైతే రావులపాలెం వెళ్ళానండి. సో ఇది వచ్చేసి ఆ వ్లాగ్ అన్నమాట. నేను చిన్న పని మీద అయితే వెళ్ళాను. ఆ పని చూసుకుని రిటర్న్ కూడా మేము బయలుదేరిపోయామన్నమాట. సో ఇంక కడుపులంక ఇవన్నీ తగులుతాయి కదండి, పొట్లంక ఇవన్నీ కూడా, ఇవన్నీ నర్సరీలు అన్నమాట. చాలా బాగుంటాయి. మా గులాబీ మొక్క కూడా నేను ఇక్కడి నుంచే తీసుకువెళ్ళాను అన్నమాట. సో చాలా పువ్వులు అయితే పూస్తాయి కదా. ఇంకా మేము ఆగుదాం అనుకున్నాం కానీ ఇంకా టైం సరిపోదనేసి ఇంకా ఆగలేదన్నమాట. ఇంకా డీమార్ట్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. సో నేనైతే గులాబీ మొక్క తీసుకున్నది ఇటు సైడేనండి, అంటే లెఫ్ట్ సైడ్ కాకుండా రైట్ సైడ్ తీసుకున్నాను అన్నమాట. అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా నర్సరీలు అండి, చాలా బాగుంటాయి ఆ ఫ్లవర్స్ అయితే. చూస్తుంటేనే చాలా చక్కగా అనిపిస్తుంది అన్నమాట. సో ఇంకైతే మేము డీమార్ట్కి అయితే వచ్చేసాము. డీమార్ట్లో ఇంకేమేమి తీసుకుంటాం, ఇంట్లో కావాల్సినవి అనేది చూస్తూ ఉండండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ కూడా చేయండి. సో ఇంకైతే మేము డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇది హైవే పక్కనే ఉంటుందండి. అయితే ఏ ఊరు అనేది నాకు క్లారిటీగా తెలియదు అన్నమాట. సో మేము కింద గ్రోసరీస్ అనేది తీసుకుని స్లిప్పర్స్ కోసం పైకి అయితే వచ్చాము. ఇంకా పైన అయితే ఇలా ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. నేను అంతా ఏం తిరగలేదండి, జస్ట్ మాకు ఏమేం కావాలో అవి మాత్రమే చూసుకున్నాము. మాకు టైం ఎక్కువ లేదన్నమాట. సో మేము ఒక అరగంట గంటలో అయితే మేము మాకు కావాల్సినవి అన్నీ తీసేసుకున్నాం అన్నమాట. ఇంక ఈ డబ్బాలు అయితే బాగున్నాయి. 109 అన్నమాట కాస్ట్ వచ్చేసి. నాకైతే ఆ కలర్ నచ్చింది. ఇంకా నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాను. ఇంకా బిల్లు వేయించుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తిరిగేసామన్నమాట. అంటే మనకి ఇంట్లో ఏమేమి కావాలో అన్నీ మనకు కావాల్సినవి మాత్రమే తీసుకున్నాను నేనైతే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో పండక్కి కూడా ఉపయోగపడతాయి కదా, అంటే మనకి మళ్ళీ పని కట్టుకుని వెళ్ళాలి అంటే కొంచెం కష్టం కదండి. సో వెళ్ళినప్పుడు మనకి ఏమేమి కావాలో అవన్నీ మేము తీసుకున్నాం అన్నమాట. మేము ఇంకా తీసుకునే అన్నీ బయటకైతే వచ్చేసాము. అందరం కూడా ఒకరి తర్వాత ఒకరం అయితే బయటకైతే వచ్చేస్తున్నాం బిల్లు వేయించేసుకొని. ఇంక ఇవన్నీ మేము తెచ్చుకున్న వాటిలోకి సర్దుకొని ఇంకా మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోవాలన్నమాట, ఇంక ఇంటికే అన్నమాట. ఇక్కడ మేము డైరెక్ట్గా మాట్లాడదాం అనుకున్నాను, కానీ అందరూ నన్నే చూస్తున్నారు వీడియో తీస్తుంటే. నాకు ఎందుకో ఎందుకులా సైలెంట్గా తీసుకుంటే బెస్ట్ అనిపించింది, ఇంకా అందుకని మాట్లాడలేదన్నమాట.
ఇంక ఇంటికైతే వచ్చేసాము. నేను తీసుకొచ్చిన వస్తువులు అయితే ఇవన్నమాట. అన్నీ నాకు యూజ్ అయ్యే తీసుకున్నాను. సో ఇంకా పండగ కూడా మళ్ళీ తీసుకోవాలి కదా అన్నట్టుగా కొంచెం ఎక్కువే తీసుకున్నాను, అందుకే బిల్లు కూడా ఎక్కువ అయిందన్నమాట. సో ఇందుకే ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కూడా వెళ్ళినప్పుడు ఇలానే చేస్తారా? మేమైతే బయటికి వెళ్ళామంటే ఒక పనికి కోసం వెళ్ళి రెండు పనులు చక్కబెట్టుకుని వస్తామండి. అంటే మాకు ఏది ఎక్కువ అవసరం అవుతుందో అది మాత్రమే తీసుకుంటాం అన్నమాట. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. అలాగే మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏం తీసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే స్లిప్పర్స్ తీసుకున్నానండి, నాకంటూ నేను స్లిప్పర్స్ తీసుకున్నాను. సో ఇదండి ఇంకా ఇవాళ మన వీడియో. చూస్తారు కదా నేను ఎన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అంటే పండగ వస్తుంది కదా, మనకు అన్నీ ఉపయోగపడాయి అన్నమాట. సో మళ్ళీ మనం వీటి కోసం బయటికి ప్రత్యేకంగా వెళ్ళాలంటే అలా అవ్వదు కాబట్టి వెళ్ళినప్పుడే అన్నీ తీసుకున్నాను. ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.